హాయ్ ఫ్రెండ్స్, టమాటాలు తెంపుతున్నాము. ఇంకా ఈరోజు 5 మంది కూలోళ్ళు అయితే వచ్చినారనమాట. ఇంకా అయిపోయేతలకే 2 గంటలు అయితే అవుతుంది. కొంచెం అయితే గిన పైపులు పట్టేవైతే ఉన్నిందనమాట. ఇప్పుడైతే వంకాయ కూడా పెడుతున్నాం కాబట్టి దాంట్లో పైపులు పెట్టేసి కొంచెం వాళ్ళు కూడా ఇంకా వేరే పని చేసి టమాటాలు పీకేకైతే వంగినారు. ఇంకా కొన్ని తక్కువగానే బాక్సులు అయితే వేయించుకున్నాం అనమాట, ఒక 30-40 బాక్సులు. ఇంకా కొంచెం ఎక్కువగానే ఉంటాయి, కొంచెం తక్కువగానే ఉన్నాయన్నమాట. కాయలు అయితే ఒక్కొక్క పక్క ఒక్కొక్క తర అయితే ఉన్నాయి. ఇంకా బాగా అయితే మాగిపోయినాయి అనమాట. ఇంకా 5 మంది కూలోళ్ళు అయితే సరిపోతారనేసి ఇంకా తక్కువ మందిని అయితే పిలుద్దాం అనుకున్నాము. కానీ పెద్దగా కాయ అయితే మాగిపోయిందనమాట. అందుకనేసి కొంచెం ఎక్కువ మందిని అయితే పిలిచినాము. ఇంకా 5 మంది అయితే గిన కొంచెం త్వరగా అయితే అయిపోతాయి అనేసి. ఇంకా టమాటాలు ఎక్కువ గడ్డి కూడా ఉందన్నమాట దీంట్లో. ఇంకా అప్పటికప్పుడే తెగేసుకున్నా కూడా ఈ మధ్య వర్షాలు అయితే పడినాయి కాబట్టి కొంచెం గడ్డి కూడా ఎక్కువగానే వచ్చింది. ఇంకా ఎక్కువ చిదుగు చిదుగ్గా కూడా ఉందన్నమాట. ఇట్లా బెడ్లలోకి కూడా వాళ్ళు పారాడేకి కూడా లేకుండా అంత మొత్తం అయితే చెట్లు అయితే వంగిపోయినాయి అనమాట. ఇట్లయితే టమోటాలు అయితే కాసినాయి. ఇంకా దూరణవి అయితే చాలా తక్కువగా తెంపుకుంటున్నాము. మాగిండేవి అయితే గిన అన్నీ మొత్తం అయితే తెంపేసుకుంటున్నాం అనమాట. ఇంకా లాస్ట్లో ఒక బెడ్ అయితే వదిలిపెట్టేసినారు, మర్చిపోయినారనమాట. ఇంకా అదైతే గిన చాలా ఎక్కువ అయితే మాగిపోయింది, అది కూడా తెంపేసుకున్నారనమాట. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా బాగా మంచిగా అయితే సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా తోట మొత్తం అయితే ఇట్లే ఉందనమాట. కిందికి బెడ్లలేకి కూడా పడిపోయిందనమాట. ఇంకా క్రేట్లలేకైతే తెంపుకుంటున్నారు. క్రేట్లు అయితే మోసేకి కూడా వచ్చినారనమాట. చాలా తక్కువ బాక్స్లు అవుతాయి అనేసి తెంపి తెంపి పక్కనైతే పెట్టేసినారు. ఇంకా మళ్ళీ వాళ్ళైతే గిన మోసే వాళ్ళైతే గిన ఒక పక్కకైతే పెడతామన్నమాట. ఇంకా మోసేసింది అయిపోయిన తర్వాత క్రేట్లకు వేరు చేసేది కూడా ఉంటుంది.